లూకా గ్రంథం 21:11 ప్రకారం అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగులును కరువును తటస్థించును, ఆకాశము నుండి మహాభయోత్సాతములను గొప్ప సూచనలు పుట్టును. భూమి యొక్క వాతావరణం అనేది 5 పొరలుగా విభజింపబడితే అందులో మొదటి పొరని ట్రోపోస్పియర్ అంటారు. ఈ ట్రోపోస్పియర్ అనేది 18 నుండి 20 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ ట్రోపోస్పియర్లోనే ఏరోప్లేన్స్ కానీ లేదంటే క్లౌడ్ ఫార్మేషన్ కానీ ఈ స్పియర్లోనే జరుగుతుంది. మీరు ఇక్కడ ఆకాశాన్ని చూసుకున్నట్లయితే ఆకాశం అంతా ఆరెంజ్ కలర్లోను ఇక్కడ మేఘాలు గీతలు గీతలుగా ఉంటున్నాయి. ఇక్కడ దైవజనులు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఆకాశంలో ప్రవహించే గాలిని బట్టి ఇవి రూపుదిద్దుకుంటా ఉంటాయి. మనం వీటిని చదవగలిగి అర్థం చేసుకోగలిగితే ఇవి మనకి జ్ఞానాన్ని నేర్పిస్తాయి అంట. భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలు లాంటివి వీటి నుండి మనం గ్రహించవచ్చు, మనం అంచనా వేయవచ్చు. మనకి మాట్లాడటం, అర్థం చేసుకోవడం తెలియాలే గానీ అతి చిన్న జీవి అయిన అమీబా నుంచి అతిపెద్ద జలచర జీవరాశి అయిన తిమింగలం వరకు మనం దేనితోనైనా మాట్లాడి అర్థం చేసుకోవచ్చు. Knowledge is in free, you have to pay attention. మన సృష్టిలో ఏది ఊరకనే రాదు. మనకి జ్ఞానము కావాలంటే ఏకాగ్రత వహించాల్సిందే. మన సృష్టిలో ప్రతి విషయాన్ని చూడటమే కాకుండా గమనించగలిగితే అవి మనకి జ్ఞానబోధన చేస్తాయి. చూడటం, గమనించడం అనేవి బొమ్మ బొరుసు వంటివి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
యాకోబ్ విత్ ఏసన్న. సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సబ్స్క్రైబ్.
పర్లేదు, ఎలా అని చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, పక్కన చేయండి.